ఫ్రెండ్స్, ఈరోజు అయితే మిల్లెట్స్తో లెమన్ రైస్ చేస్తున్నానండి. కొర్రలు, ఫాక్స్టైల్ మిల్లెట్స్. ఇవైతే నేను వాటర్లో అయితే నైట్ అయితే నానబెట్టుకున్నాను. 2 టైమ్స్ అయితే క్లీన్ చేసుకొని నెక్స్ట్ డే ఈ వాటర్ని అంతా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కొర్రలను కూడా వేసుకొని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి ఒక సెకండ్. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మనం గీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక గ్లాసు కొర్రలకు వచ్చి 1.5 గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నాను. ఇలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే రాక్ సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో 10 నుంచి 13 నిమిషాల లోపు అయితే ఇది మనకి కుక్ అవుతుందండి. మిడిల్లో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా 13 నిమిషాల తర్వాత అయితే మనకి పర్ఫెక్ట్గా ఈ కొర్రలు అనేది కుక్ అయిపోయినాయి అండి. ఇప్పుడు వేరే ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకొని 2 సెకండ్స్ అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే 5-6 జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, కొంచెం అయితే ఉప్పు, ఒక ఎండుమిర్చి, 2 అయితే గ్రీన్ చిల్లీ వేసుకొని పసుపు, ఇంగువ కూడా వేసుకొని 2 సెకండ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కుక్ చేసి పెట్టుకున్న కొర్రలను కూడా వేసుకొని మొత్తం అయితే ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఒక లెమన్ అయితే తీసుకొని దానికైతే జ్యూస్ తీసుకున్నానండి. ఈ జ్యూస్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. పిల్లల లంచ్ బాక్స్కి కూడా ఈజీగా అయిపోయింది. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.